30 ఏళ్ల పాటు పైసా పైసా కూడబెట్టి కట్టుకున్న ఓ రేకుల షెడ్డును ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఎలా కూల్చేస్తారంటూ మేడ్చల్ మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ అధికారిని ఓ మహిళ నిలదీసింది. తమ ఇంటికి చుట్టుపక్కల ఉన్న 6 అంతస్తుల బిల్డింగ్లకు, 7 అంతస్తుల బిల్డింగ్లకు ఉన్న పర్మిషన్లు చూపించాలంటూ డిమాండ్ చేసింది. ఇంతకీ ఏమైంది? ఇదిగో ఇక్కడ మీడియాతో మాట్లాడుతున్న ఈ ఇల్లాలు మేడ్చల్ ప్రాంతంలోని తన స్థలంలో ఇటీవల ఓ రేకుల ఇంటిని కట్టాలంటూ ఓ బిల్డర్కు కాంట్రాక్ట్ ఇచ్చింది. పనులన్నీ పూర్తయ్యాయి, ఇంటి నిర్మాణం పూర్తయింది. అయితే ఆ ఇంటి నిర్మాణానికి టౌన్ ప్లానింగ్ శాఖ పర్మిషన్లు లేవన్న కారణంతో మున్సిపల్ సిబ్బంది ఆ ఇంటిని కూల్చేశారు. స్థానికంగా ఉండే ఓ కౌన్సిలర్ కి రిపోర్ట్ చేయడంతో తాము చర్యలు తీసుకుంటున్నట్టు టౌన్ ప్లానింగ్ అధికారి ఆన్సర్ ఇచ్చారు. అంతవరకు ఓకే. ఇదే ఇంటికి చుట్టుపక్కల ఉండే బిల్డింగ్లకు అన్ని అనుమతులు సక్రమంగా ఉన్నాయా, చూపించగలరా అంటూ ఆ మహిళ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ను ప్రశ్నించింది.
ఏంటి సార్ అదా అట్లా టేబుల్ వేసుకుని పొద్దున్న లేదు కూర్చుంటే మీకు రోజు కంప్లైంట్లే వస్తాయి. అవి మేము ఒకరిమే దొరికినామా సార్?
వస్తారు మీరు అట్లే ఉండదు. మీరు అట్లే
కాదు సార్, ఇప్పుడు మీరు మాకు చెప్పిన తర్వాత 10 నిమిషాల లోపల ప్రాబ్లం ఎక్కువైంది, మీకు ఆపేసినాం సార్ అని చెప్పినాం కదా అన్న.
ఆఫీస్.
సార్ మీ గ్రూప్ చూపి మేము స్టార్ట్ చేసాం అన్న.
జబ్బలు తీసుకుపోయినా అయిపోతుండే సార్.
కాదు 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 కాదు, నేనేమంటున్నా మీరు ఆపేసి అంటారు కదా, ఆ క్షణం నాకు ఫోటో చూపిరు ఒకటి, మీ పని నడుస్తుందని.
జబ్బలు గడప తీసుకుపోయినా అయిపోతుండే సార్. మీరు ఎక్కడ కూడా లేదు సార్. మంచి మంచి ఏమో, మంచి మంచి పెద్దోళ్ళు ఏమో జబ్బలు తీసుకుపోతారు, ఆడికి పైసలు ఎక్కడ మళ్ళీ చేస్తారు.
అంటే జయదీప్ కాదు
కానీ ఇది మొత్తం పూల కూడా దాకా సార్.
అదే మళ్ళా అంటే నేను ఏమంటున్నా, ఒక లేడీ నేను నీ పక్కన కూర్చుంటా, నేను సీరియస్ చెప్తున్నా, ఈ టేబుల్ మంచిగా వదలనే ఏం చేస్తా వేసుకో.
ఇంత ఇదా ఎక్కడ ఇంత ఇంత ఇంత
నా కంప్లైంట్ పేరు కావాలి, ఎవడు ఇచ్చిండు నా పేరు మీద, ఎవడు ఇచ్చిండు కంప్లైంట్ పేరు కావాలి చెప్పు. మరి ఎందుకు లేట్ అవుతుంది? నేను ఇంకా 10 లక్షలు నష్టమైనా కూడా నేను పే చేస్తా. ఇది
మీకు ఉంటే పెట్టుకోండి.
అయినా సరే సార్ మీరు
ఏం సార్ అది ఏ పద్ధతి? మేడ్చల్ మొత్తం అక్రమాలు లేవా?
మంచిగా బేస్మెంట్ లేకుండా కూడా ఆపాలి.
కాదు, అంత అయినాక జేసీబీ పెట్టి కూడా కొడతారా?
మొత్తం కూలగొట్టిద్దాము, కూలగొట్టేదాకా సార్. ఇది ఏం సార్ ఇది పద్ధతి?
మీరు బేస్మెంట్ లేకముందే వాళ్ళు చెప్పనుంటారు.
మేము చైర్మన్ కాదని చేసేంత అది ఉందా మీరు? ఏ సార్ ఒక డబ్బు అంటే ఏంది మీకు తెలుసా? మీకు ఒక ఫ్యామిలీ ఉందా?
చైర్మన్ కు డిమాలిషన్ కు సంబంధం లేదు.
ఫ్యామిలీ ఉందా?
విన్నారా?
పొద్దులేసి ఎన్ని కూడా కొడుతున్నావు మేడ్చల్ అక్రమ కేసులను, పొద్దులేసి అక్రమ కేసులను ఎన్ని ఎన్ని ఏం చేస్తున్నావు చెప్పు?
విన్నారా?
ఎంత కష్టపడితే 10 లక్షలు వస్తుంది, నీకు ఒక ఫ్యామిలీ ఉందా? అక్రమ కేసుల గురించి మాట్లాడతారు.
మీరు మర్చినంత మాత్రాన హలో
అర్జున్ కాదు, నేను ఏమంటున్నా, ఇదే టెంపుల్ మీద నువ్వు ఎన్ని రోజులు పనిచేస్తావు నేను చూస్తా.
ఫ్యామిలీ ఇదే ఉంటుందా? నా ఇదే అవుతున్నా చెప్పి ఇంటికి అవుతుందా?
హలో, ఇదే అదే ఆఫీస్
ఎందుకంటే ఎవడు నీ కంప్లైంట్ చేసినాడు వాడు మీడియాలో వచ్చి నీ ఫోటో చూపించిరా? నీకు ఎవడు నీ కంప్లైంట్ చేసినాడు?
మీడియా వాళ్ళు కంప్లైంట్ చేసారండి.
ఆఫీస్ సార్
మీకు అంత ఈజీ కదా, మీకు అంతా కాదు. మీకు ఇప్పుడు అన్ని కేసులు అట్లా చేస్తున్నావా? ఈడ మా ఈడ 7 అంతస్తులు కట్టిండు, ఏ పర్మిషన్ తో కట్టిండో చూపి. టేబుల్ కింద పైసలు పెడితే పని అయిపోతుండే.
తీసుకురా మీరు వస్తారు
ఏది శ్రీకాంత్ రెడ్డి మీద దొరికిండా? జేబులో పైసలు పెట్టాలా?
నువ్వు శ్రీకాంత్ రెడ్డినే బయట చెప్తాను నామకాడు కాదు, విన్నావా?
మీరు కాదు, నేను ఒక మాట చెప్తున్నా, నీ పిల్లలు ఉంటే ఒకటే చెప్పు, నువ్వు నిజాయితీ వర్క్ చేస్తున్నావా? ఏడా
నువ్వు శ్రీకాంత్ రెడ్డిని అడుగు, పనిచేసినా ఏం చేసినా
నువ్వా నీ నిజాయితీ ఎంతో గిన్నె కనిపిస్తుంది.
విన్నారా? మీ శ్రీకాంత్ రెడ్డి
ఎంత నిజాయితీ చేసినా కానీ ఒక్క రోజులో ఎవరు కూలగొట్టారు సార్?
ఇక్కడ కాదు కాదు, నేను ఒక మాట వెళ్ళిపోతున్నా.
ఒక్క రోజులో ఎవరు కూలగొట్టారు సార్? ఒక్క రోజులో ఎవరు చూపెట్టారు సార్?
జనాగన్నా అట్లా కాదు, మీరు ఒక మాట చెప్పాలి.
ఎంతగానో లేవు సార్. ఆ పర్మిషన్ లేని ఆ బిల్డింగ్ లో ఫ్లోర్ ఫ్లోర్ లేవు, ఎన్ని లేవు.
మీరు చెప్పారు కాదు, నీకు పిల్లలు ఉంటే, నీకు ఒక పిల్లలు ఉంటే, నువ్వు ఒక ఫ్యామిలీ మెయింటైన్ చేస్తుంటే నీ పిల్లల్ని ఒక రూపాయి తీసుకోకుండా నువ్వు నిజాయితీగా పనిచేస్తున్నావా?
అట్లా
పర్మిషన్ తీసుకొని చేయొచ్చు కదమ్మా.
ఏంటి మా తప్పు ఉంది, మా
అవునమ్మా, పర్మిషన్ పోతూనే ఉన్నారు సార్, పొద్దున్న చెప్తానే ఉన్నారు, రియాలిటీ
నేను చెప్తూనే ఉన్నా కదా,
తప్పు ఉంది, ఆ తప్పు ఏడు పనికి రాదు.
చెప్తానే ఉన్నారు కదా సార్.
వల్ల పర్మిషన్ ఇస్తారమ్మా.
నేను ఒక మాట చెప్తున్నా చూడు,
బిల్డింగ్ కూడా సార్ అది
అంతకంటే ఎవరు మధ్యలో
నేను ఈ టేబుల్ మీద నువ్వు ఎలా పని చేస్తావో నేను చూస్తా.
ఏముంది సార్ సార్ మీకు ఫ్లోర్ ఫ్లోర్ లేచేది కానీ మీకు
మరి అట్లా కాదు జనాగన్న, ఈ టేబుల్ మీద నువ్వు ఎలా పని చేస్తావో ఒక ఆడదాంతో పెట్టుకున్నావు చూడు, నీకుంటది 1 year లోపల నువ్వు ఇచ్చే ఇది కాకపోతే చూడు, చాలా చెప్తున్నా నేను.
నేను వాళ్ళని చెప్తున్నా కదా
చాలా సార్
రూల్ ప్రకారం కూల్చడం సరే, అలా కూల్చే ముందు తనకు నోటీసులు కూడా ఎందుకు ఇవ్వలేదంటూ ఆ మహిళ అడిగిన ప్రశ్నకు అధికారి మౌనమే సమాధానమైంది. లంచాలిచ్చే వాళ్ళకి ఒక రూలు, ఇవ్వలేని తమబోటి పేదోళ్లకు ఒక రూలు అంటూ ఆవేదన వ్యక్తం చేసింది.
సంపాదించాలంటే ఎంత కష్టం అవుతుందని అది వాళ్ళకి 10 నిమిషాల పని అనుకున్నారు, కానీ అది ఎంత అవుతుంది? వాళ్ళకి కావాల్సింది ఏంది? మేము ఒక 10, కనీసం ఒక 10,000,
కాదమ్మా, మీరు లంచం ఇవ్వకపోతేనే
ఒక నిమిషం.
10,000 మనం లంచం ఇస్తే ఇవన్నీ జరగకపోవు. మేము డైరెక్ట్ పోయేసరికి వాళ్ళు ఇలా యాక్షన్ తీసుకున్నారు. మరి అదే యాక్షన్ అన్ని బిల్డింగ్ల మీద తీసుకుంటే మాకు సంతోషం, మాకు ఒక్కరికే కాదు కదా.
అంటే అన్ని బిల్డింగ్లు తీసుకోకపోవడానికి కారణం లంచం తీసుకున్నా.
లంచమే.
కంప్లైంట్ ఎవరు ఇచ్చారు?
కంప్లైంట్ నేను ఇస్తా లంచం ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు పొద్దున 10 బిల్డింగ్ నేను చూపిస్తా, మరి అట్లనే అట్లే కూలగొడతారా? వేరే వాళ్ళు కంప్లైంట్ చేస్తే మాది కూలగొట్టారు, మరి నేను కంప్లైంట్ చేస్తే అవి కూలగొట్టారు.
ఎవరు కంప్లైంట్ చేశారు అనుకుంటారు మీరు?
ఇప్పుడు నేనా మరి ఎవరు చేసిర్రు అంటే నాకు తెలిసి ఆయన కృష్ణ ఆయన,
మీరు ఎవరైనా
ఎవరు
అంటున్నాడు మరి
మరి
ఎవరమ్మా
సిపిఓ
టీపీఓ ఎవరు
కృష్ణ ఎవరు?
అంటున్నాడు, సిపిఓ అంటున్నాడు
చెప్తుండు? ఎవరు కంప్లైంట్ చేశారని చెప్తుండు?
టీపీఓ అని అంటున్నాడు, కృష్ణ అని అంటున్నాడు. మరి ఎవరు ఆయన?
ఎవరైనా కృష్ణ
మరి ఈయన కౌన్సిలర్ ఏం పేరు?
ఏం పేరు, మొత్తం పేరు ఏమన్నా తెలుసా?
హరికృష్ణ.
హరికృష్ణ కంప్లైంట్ చేసిండు అని చెప్పేసి అంటున్నారు.
ఎవరు టీపీఎస్ అంటున్నారు.
మరి డిపిఎస్ అంటున్నాడు. మరి ఇది బయటకి రావాలి ఒకటి. మాకు ఇప్పుడు సరే అందరు వీళ్ళు సిన్సియర్ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారంటే మాది గులగొట్టినందుకు ఏం నో ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే లంచాలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళదేమో వదిలేసి మాలాంటి వాళ్ళని పట్టుకుంటే, ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళని పట్టుకుంటే ఏమొస్తుంది, మేము పెద్దోళ్ళని పట్టుకుంటే ఏమైనా వస్తుంది కదా. మరి అట్లనే అట్లా నేనే కూర్చుంటాను పొద్దున ఆఫీస్లో, మరి ఎన్ని కేసులు కూలగొడుతురు, ఎన్ని సమాచారాలు అందుతున్నాయి, మున్సిపల్గా అంత సిన్సియర్గా వర్క్ చేస్తున్నారా అనేది నాకు తెలవాలి. ఒకవేళ ఇలా జరగకపోతే నేను రేవంత్ రెడ్డి దగ్గర పోయి కంప్లైంట్ చేస్తాను.
అంటే హరికృష్ణ కౌన్సిలర్ మేరకే వీళ్ళు కూల్చేస్తామని చెప్తున్నాను.
మేము హరికృష్ణ మాకు కంప్లైంట్ చేసిండు, శ్రీకాంత్ రెడ్డి ఇది ఇట్లా అవుతుందని కౌన్సిలింగ్ చేసినప్పుడు మేము చేసినామని ఇక్కడ రాధాకృష్ణ సారు మాకు ఫోన్ చేసి చెప్పినారు. చెప్పినందుకు ఇప్పుడు మేము ఇది మాకు బయటకు వచ్చింది. మరి ఆయన కూడా వచ్చి నేనే చేసినా అని ఆయన వచ్చి బయటకు వచ్చి చెప్పాలి.
తమ చుట్టుపక్కల ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్ల నిర్మాణాలకు అన్ని అనుమతులు బయట పెట్టాలంటూ ఈ మహిళ చేసిన డిమాండ్కు ఇల్లు కూల్చేయాలంటూ ఆదేశాలిచ్చిన అధికారులు చూపిస్తారో లేదో అన్నది తేలాల్సి ఉంది. అలా చూపించకపోతే డైరెక్ట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికే వెళ్లి తేల్చుకుంటానంటూ ఆ మహిళ తేల్చేసి చెప్పారు. ఏదేమైనా అనుమతులు లేకుండా నిర్మాణం చేయటం అన్నది ఎవరు చేసినా తప్పే. కొందరికి ఒక న్యాయం, మరికొందరికి మరో న్యాయం పాటించడం అన్నది అధికారులకు ఎప్పటికైనా ముప్పే అన్నది మాత్రం కాదనలేని నిజం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.